హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తా ఉంటాను. రాని వాళ్ళకు అయితే కంటైనర్ ద్వారా వేసి పంపిస్తున్నాను, పంపిస్తా ఉంటాను. ఈ మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అయితే పంపిస్తున్నాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. ఎనభై ఆరు వేలు, నాలుగు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ లో బానట్ లో కానీ, డిక్కీలో కానీ, డోర్ లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. గేర్ ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఎక్కడ లీకేజ్ అనేది లేదు. చాలా అంటే చాలా బాగుంది. Type two vehicle, Maruti Swift Dzire V D I రెండు వేల పదహైదు ఎండింగ్, సింగిల్ ఓనర్, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేలు. కలర్ వచ్చేసి magma grey, type two, diesel version, gear వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.